లవర్స్ కి బర్త్డే అయినా కావచ్చు, యానివర్సరీ అయినా కావచ్చు, ఏదైనా సరే. ఈ ఏరియా పార్టీ హాల్ ఏరియా ఎలా ఉంది అని అంటే సింప్లీ ఎంత బాగుంది డెకరేషన్. మీ ఇంట్లో కూడా పార్టీస్ ఉన్నాయా? హాయ్, హలో, నమస్తే, welcome to Aadhan. నేను మీ హరిత. అండ్ ఈ రోజు మనం రాజమండ్రి తిలక్ రోడ్ లో ఉన్న పార్టీ ల్యాండ్ కి వచ్చేసాం. ఈ పార్టీ ల్యాండ్ మనకి సెకండ్ ఫ్లోర్ లో అయితే ఉంది. అండ్ ఇది చెప్తున్న పార్టీకి బెస్ట్ అడ్డా అన్నమాట. సో లోపలికి వెళ్తాను, మీకు decoration everything each and everything చూపించేస్తాను. సో ఫస్ట్ అయితే పైకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. సో చూసారు కదా ఎంత పెద్ద party hall. So coming Valentine's Day ఉంది, సో మనందరికీ తెలుసు. అండ్ Feb 14th మంచి మంచి ప్యాకేజెస్ ఉన్నాయి వ్యాలంటైన్స్ డే కూడా. సో ఈ డెకరేషన్ చూడండి లవర్స్ కి, సో మంచిగా బాగా నచ్చుతుంది. మీరు మంచిగా మీ లవర్, మీ కపుల్ ఎవరైనా సరే మీరు మంచిగా ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళకి సర్ప్రైజ్ పార్టీ కూడా ఇవ్వచ్చు. మంచిగా కేక్ కటింగ్ ఎవ్రీథింగ్, మీకు ఇక్కడ ఫోటోగ్రఫీ కూడా లభిస్తుంది. సో చూసారు కదా ఒక మంచి హార్ట్ సింబల్. అండ్ ఇలా వచ్చేస్తే మీది ఏది బర్త్డే అయినా కావచ్చు, యానివర్సరీ అయినా కావచ్చు, ఏదైనా సరే సో మీకు మంచిగా ఇలా బ్యూటిఫుల్ డెకరేషన్ చేసిస్తారు. సో చూసారు కదా ఎంత బాగుందో ఈ డెకరేషన్, నాకు మాత్రం చాలా బాగా నచ్చింది, చాలా క్యూట్ ఉంది. అండ్ ఇక్కడ ఏంటంటే మీకు డెకరేషన్ ఎలా కావాలన్నా కూడా వీళ్ళు ఇక్కడ అలా చేసిస్తారు. సో చూసారు కదా ఎంత పెద్ద పార్టీ హాలో, ఎంతమంది పడతారండి. సో చూడండి ఎంత పెద్ద సోఫాను, వావ్. అండ్ ఇంత పెద్ద పార్టీ హాల్లో మీకు మ్యాక్సిమం మంచిగా ఫ్రెండ్స్ని కానీ ఫ్యామిలీని కానీ ఆర్ఎల్స్ ఎవరినైనా తీసుకొచ్చి మంచిగా పార్టీ చేసుకోవచ్చు. సో ఈ ఏరియా పార్టీ హాల్ ఏరియా ఎలా ఉంది అని అంటే లోపల అద్దర్స్, అది కూడా చూస్తాను రండి. ఓ my God, so చూడండి ఎంత బాగుందో, వావ్. సో ఇవి వచ్చేసి ఏంటంటే రిక్లైనర్ చైర్స్ అన్నమాట. సో ఇవి మ్యాక్సిమం ఈ లోపలికి మీకు 7 to 8 members అయితే అలౌ చేస్తారు. సో మంచిగా పార్టీ అయిన తర్వాత ఫ్రెండ్స్తో టీవీ లైక్ మీకు ప్రొజెక్టర్ ఉంది ఇక్కడ మంచిగా. సో మీకు నచ్చిన movies or songs whatever your wish, so మీకు ఇచ్చిన టైంలో మంచిగా మీరు ఎంజాయ్ చేయొచ్చు, మూవీ చూడొచ్చు, డాన్స్లు వేసుకోండి, పండగ చేసుకోండి. బట్ చాలా బాగుంది సిట్టింగ్ కానీ. అండ్ అలానే 2 బీన్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. వావ్.
సో ఇక్కడ మంచిగా అండ్ ఈ డెకరేషన్ చూడండి ఎంత బాగుందండి, వావ్. సో సీరియస్లీ మనం బయట పార్టీస్ చేసుకోవాలి అని అనుకుంటే ఈ డెకరేషన్ కావచ్చు, ఒక హాల్కి వామ్మో ఎంత ఎక్కువ మనీ అవుతుంది. బట్ ఇక్కడ అంత మనీయే కాదు. సో మీకుండే బడ్జెట్ కన్నా, అంటే మీరు బయట ఈ డెకరేషన్కి, పార్టీ హాల్కి, కేక్కి అండ్ అలానే ఫోటోగ్రఫీకి స్పెండ్ చేసే మనీ ఒక 30,000 అయ్యింది అనుకోండి. బట్ ఇక్కడ మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. ఈ ప్రైస్ అనేది మనం లాస్ట్లో మాట్లాడుకుందాము. బట్ ఈ హాల్ అయితే చూడండి, వావ్, సింప్లీ ఎంత బాగుంది డెకరేషన్, సూపర్ ఉంది. అండ్ మంచిగా వీళ్ళు మీకు ఇక్కడ కేక్ అరేంజ్ చేస్తారు. మీకు ఫోటోగ్రఫీ, ఈ ఫోటోగ్రఫీలో మీకు పలానా 30 పిక్స్, 20 పిక్స్ అలా ఏం కౌంట్ ఉండవు. మీ మొత్తం ఈవెంట్ అయ్యేంత వరకు మీకు ఫొటోస్ తీస్తారు. సూపర్ కదా. సో మీ ఇంట్లో కూడా పార్టీస్ ఉన్నాయా? సో సీరియస్లీ కమింగ్ మా మమ్మీ డాడీ వాళ్ళ యానివర్సరీ ఉంది. సో నేను కూడా ఇక్కడే ప్లాన్ చేద్దాం అనుకుంటున్నా. చాలా అంటే చాలా బాగుంది. మీ ఒక పెద్ద పార్టీ హాల్ ఉంది అండ్ ఇది ఉంది. మీరు కావాలంటే రెండు కలిపి తీసుకోవచ్చు, ఇది ఒకటే తీసుకోవచ్చు, అదొకటే కూడా తీసుకోవచ్చు. ఇలాంటి పార్టీ హాల్స్ మనకి జనరల్గా అయితే హైదరాబాద్లో, బెంగళూరులో అటువైపు సైడ్ చూస్తాం. బట్ ఇప్పుడు మన రాజమండ్రికి వచ్చేసింది పార్టీ ల్యాండ్ అన్నమాట. ఇలాంటి మంచి బడ్జెట్ పార్టీ ప్లేస్ మన రాజమండ్రికి వచ్చిందంటే ఇంక అసలు మనం వెయిటే చేయొద్దు. మన పార్టీలు ఏదైనా సరే, అది బర్త్డే కావచ్చు, యానివర్సరీ కావచ్చు, లేదు అని అంటే కమింగ్ వ్యాలంటైన్స్ డే కూడా కావచ్చు. సో మంచిగా ఇక్కడ పార్టీ చేసుకోండి, ఎంజాయ్ చేయండి. మీ కపుల్స్ తో రండి, ఇంకా బాగా ఎంజాయ్ చేయండి. అసలు ప్రైజెస్ ఎలా ఉన్నాయి, దీని ప్యాకేజెస్ ఏంటి అనేది మనం డీటెయిల్ గా తెలుసుకుందాము. సో ఫస్ట్ అయితే వెళ్దాం పదండి. సో పార్టీ ల్యాండ్ అనేది సోను ఈవెంట్ సంతోష్ గారు అయితే స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఆయన మనతో ఉన్నారు. హలో అండి.
హలో.
సో ఈ పార్టీ ల్యాండ్ అనేది మనం జనరల్ గా అయితే హైదరాబాద్, బెంగళూరు అటు సైడ్ చూస్తాం కదా. సో ఇప్పుడు రాజమండ్రిలో స్టార్ట్ చేశారు. ఇక్కడ ప్రైజెస్ ఎలా ఉన్నాయి?
ప్రైస్ వచ్చినప్పుడు స్టార్టింగ్ వచ్చినప్పటికి 7,000 అండి. బేసిక్ ప్యాకేజ్ అండి అది.
ఓకే
7,000కి మనం ఓన్లీ థియేటర్ రూమ్ ఇస్తాం.
ఓకే
థియేటర్ రూమ్ వచ్చినప్పుడు 6 to 8 మెంబర్స్ని అలో చేస్తామండి.
ఓకే
డెకరేషన్ మేమే ప్రొవైడ్ చేస్తాం. ఫోటోగ్రఫీ వస్తుంది. 1 kg customized cake ఇస్తామండి.
okay
6 to 8 మెంబర్స్ని అలో చేస్తాం. 2 అవర్స్ థియేటర్ రూమ్ ఇస్తామండి.
ఓకే.
ఇది బేసిక్ 7,000 ప్యాకేజ్. అవును.
సో ఇంకా ఈ హాల్కి?
హాల్ వచ్చినప్పటికి, హాలు థియేటర్ రూమ్ వచ్చినప్పటికి మనం హవర్ బేసిస్ చార్జ్ చేస్తాం అన్నమాట.
ఓకే
సో హవర్ 3 అవర్స్కి వచ్చినప్పటికి 4,500 అండి. 5 అవర్స్కి వచ్చినప్పుడు 6,500.
okay
Both theatre room and party hall రెండు కలిపి ఇస్తాం అన్నమాట అండి.
okay. So coming Valentine's Day వస్తుంది. సో వ్యాలంటైన్స్ డేకి మంచి థీమ్ వస్తుంది.
అవునండి.
సో ఈ థీమ్ కూడా జనరల్లీ రాజమండ్రిలో అంటే the first party land.
అవునండి. Party land కూడా first in Rajahmundry mini theatre ఇక్కడ రాజమండ్రిలో.
Yes, ఎవరు పెట్టలేదు ఇప్పుడు వచ్చి, ఇదే ఫస్ట్.
అవునండి. అవును.
సో ఇప్పుడు దానికి బుకింగ్స్ ఎప్పుడు చేసుకోవాలి స్టార్టింగ్?
ఆల్రెడీ స్టార్ట్ అయినాయండి బుకింగ్స్. మనం ఇప్పుడు ఫిబ్రవరి 7th నుంచి స్టార్ట్ చేస్తున్నామండి.
Okay okay
Valentine's day week అంతా కూడా మనం ఆఫర్స్ పెడుతున్నాం అన్నమాట.
ఓకే.
5,000కే పెడుతున్నాము.
క్యాండిల్ నైట్ డిన్నర్స్ ఉన్నాయి. పైన కూడా ఉందండి మాకు. పైన కొత్త థీమ్ వస్తుంది ఇప్పుడు, Valentine's day theme.
ఓకే Okay, నైస్.
so అక్కడ స్టార్ట్ చేస్తున్నాం అన్నమాట.
ఇంకా ఆ థీమ్ ఇంకా కంటిన్యూ అవుతూ ఉందా?
కంటిన్యూ అవుతుంది. క్యాండిల్ నైట్ డిన్నర్స్ కానీ, మన వ్యాలంటైన్స్ కానీ, మనకి పైన వచ్చినప్పటికి మనకి క్యాండిల్ నైట్ డిన్నర్స్ కానీ ఇవన్నీ ఉంటాయి. లేదు స్టూడెంట్స్కి ఓన్లీ ఇప్పుడు 4 మెంబర్స్ 5 మెంబర్స్ స్టూడెంట్స్ ఉంటే వాళ్ళకి ఇప్పుడు 7,000 బర్డెన్గా ఉందనుకోండి కాస్ట్. సో వాళ్ళకి తక్కువ 5,000కే మనం అక్కడ అన్ని ప్రొవైడ్ చేస్తున్నాం అన్నమాట. అది 1 అవర్ వస్తుంది.
ఓకే, సో ఈ 1 అవర్లో కేక్, ఫోటోగ్రఫీ.
ఆ కేకు, ఫోటోగ్రఫీ, డెకరేషన్ ఇవన్నీ కామన్ అండి. పైన అయినా సరే, ఇక్కడ థియేటర్ రూమ్ అయినా, హాల్ అయినా, ఏదైనా సరే.
Oh nice. So generally ఇలాంటిది రాజమండ్రిలో the first time రావడం అండ్ ఇంత మంచి రీజనబుల్ ప్రైస్ లో పార్టీ ల్యాండ్ అనేది మనకి అవైలబుల్ ఉంటుంది. బయట ఎక్కడైనా అయితే ఈ డెకరేషన్, హాల్, కేక్, ఫోటోగ్రఫీ అంటూ చాలానే ఖర్చు అవుతుంది. బట్ ఇంత ఖర్చు లేకుండా మీ బడ్జెట్ లో మంచిగా పార్టీ చేసుకోవచ్చు పార్టీ ల్యాండ్ లో. సో ఇంకా అసలు ఆలస్యం చేయకుండా ఈ వ్యాలంటైన్స్ డే కి మీరు మంచిగా బుక్ చేసేసుకోండి. సో కమింగ్ వ్యాలంటైన్స్ డే వస్తుంది. సో ఈ వ్యాలంటైన్స్ డే కి మీ వ్యాలంటైన్ ని రాజమండ్రిలో ఉన్న పార్టీ ల్యాండ్ లోకి వచ్చేసండి. ఎందుకంటే ఈ వ్యాలంటైన్స్ కి మంచిగా ఒక న్యూ థీమ్ రాబోతుంది, అదే ఈ థీమ్. సో ఈ థీమ్ మీకు 5000 1 అవర్ అయితే వస్తుంది. సో ఇంత మంచి థీమ్ లో మీకు రాజమండ్రిలో ఎక్కడా దొరకదు. సో ఓన్లీ పార్టీ ల్యాండ్ లోనే దొరుకుతుంది. సో మంచిగా ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా వెంటనే బుక్ చేసేసుకోండి. సో మరిన్ని డీటెయిల్స్ కోసం కింద డిస్క్రిప్షన్ లో ఉన్న నెంబర్ కి కాల్ చేయండి. అండ్ మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే మంచిగా అడిగి తెలుసుకోండి. అండ్ అడ్రస్ అండ్ అలానే ఫోన్ నెంబర్స్ కింద డిస్క్రిప్షన్ లో ఉంటాయి. సో మంచిగా వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి.